ఇక ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాల్సిందే. రాష్ట్రంలో మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. ఫ్యాప్టో ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో శనివారం ధర్నా చౌక్లో నిర్వహించిన ధర్నాలో ఆయన మాట్లాడారు. ఇక ఉపాధ్యాయుల బోధనకు ఆటంకంగా ఉన్న అన్ని రకాల యాపులను రద్దు చేయాలని, బదిలీ అయిన ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించాలని, ఇక 12వ పీఆర్సీ ఏర్పాటు చేసి మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే చెలో డైరెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునిస్తామని హెచ్చరించారు. మరో బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమానికి ఉద్యోగ ఉపాధ్యాయులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఇక ఎస్టీయు నాయకుడు కె ప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు పీఆర్సీ వేస్తామని, డిఏలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చటం అన్యాయమన్నారు. ఇక ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు Panduranga Varaprasad, P Krishnaiah, R Rambabu, V Radhika, Manohar Kumar, Syed Kasim, G Ramarao, R Rambabu, M Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం నాయకులు కలెక్టర్ లక్ష్మీషాను కలిసి వినతి పత్రం కూడా సమర్పించారు.